ఆదరణ కోల్పోయావు నువ్వు. వాళ్ళ దగ్గర నువ్వు ముఖ్యమంత్రిగా కాదు, పనికి రాని మంచి కింద మిలగపోయావు. అందుకే నీకు బుద్ధి చెప్పారు. ఇక్కడే విశాఖపట్నాన్ని చూసుకుంటే దాదాపు విజయనగరం కానీ విశాఖపట్నం కానీ number of pensions release Visakhapatnam అండి ఒక లక్ష అరవై నాలుగు వేల నూట యాభై నిన్న, అంటే లబ్ధిదారులు ఉన్నవాళ్ళు. వాళ్ళల్లో నిన్న సాయంత్రం కల్లా ఒక లక్ష యాభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మందికి, అంటే దాదాపు తొంభై ఐదు పాయింట్ యాభై ఎనిమిది శాతము మన విశాఖపట్నంలో సచివాలయ సిబ్బంది ఎటువంటి ఇబ్బంది లేకుండా పనిచేశారు. ఇది ప్రజాసేవ అంటే. ఎందుకంటే ప్రజాసేవలో, ప్రజాస్వామ్యంలో ప్రజలు రాజా రారాజులు, ప్రజలు రాజులు. వాళ్ళకి ప్రభుత్వాలు ఎంత సేవ చేసుకుంటే వాళ్ళ మనసులో అంత మనం ప్రేమని గుడి కట్టుకుంటాం. అసమర్థ వైసీపీ ప్రభుత్వం పోయింది. వైసీపీ ప్రభుత్వం యొక్క మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కనబడట్లేదు, కనుమరుగైపోయారు. వచ్చిన పంతొమ్మిది ఇరవై రోజులకే ఇంత మాత్రమైన కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా పూర్తి చేసింది. ఇంకా భవిష్యత్తులో కూడా అనేక కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అలాగే ఒక ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఏ విధంగా శాఖల మీద పట్టుంటే, ఏ విధంగా వాటిని బలోపేతం చేయడానికి ఏ విధంగా దాని మీద సమీక్షలు చేస్తారో మీరు అందరూ చూస్తున్నారు. రోజు మూడు నాలుగు శాఖలు సమీక్షలు చేస్తున్నాడు ఆయన. రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నాడు, సర్వనాశనం అయిపోయిన వ్యవస్థని బాగు చేస్తున్నాడు ఆయన. అందుకే ఈరోజు నా యొక్క ఈ ప్రెస్ మీట్ ద్వారా రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తుంది ఏంటంటే, మన అందరికీ ఒక శుభ సూచకం, స్వర్ణయుగం మళ్ళా వచ్చింది. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఈ కూటమి ప్రభుత్వం అన్ని వర్గాలకి, అటు హిందువులకు కానీ, ఇటు ముస్లింలకు కానీ, అటు క్రిస్టియన్లకు కానీ అన్ని విధాలుగా న్యాయం చేస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటా. అందరికీ నమస్కారం.
ఇప్పుడు సచివాలయం సిబ్బంది నిన్న సక్సెస్ చేశారు.
దీంట్లో వాలంటీర్లకి ఈ రాష్ట్రంలో రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లో పీజీలు చదివిన వాళ్ళు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, డిగ్రీలు చేసిన వాళ్ళు ఐదు వేలు జీతాలు చేస్తున్నారు. అయినప్పటికీ మా నాయకుడు వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ భవిష్యత్తు తీర్చి తీర్చిదిద్దుతామని, వాళ్ళ జీతాలు పదివేలు పెంచుతామని, అలాగే వాళ్ళకు సువర్ణ భవిష్యత్తు చూపెడతామనే దాంట్లోనే మన యొక్క స్కిల్ సెన్సెక్స్, ఇది మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది. మొన్న అతను పెట్టిన ఐదు సంతకాల్లో స్కిల్ సెన్సెక్స్ అనేది కూడా ఉంది. స్కిల్ సెన్సెక్స్ అంటే ఏంటి? ఈ రాష్ట్రంలో ఉన్న యువత చదువుకున్న వాళ్ళందరి యొక్క డేటా సమకూర్చుకొని ఎవరెవరికి ఏమేం చదువు చదువుకున్నారు, ఎవరికి దేంట్లో నైపుణ్యం ఉంది, ఆ నైపుణ్యం ఉన్న వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టు ఆ నైపుణ్యం నేర్పించి ఈ ఐదు వేలు పదివేలతో వీళ్ళ జీవితాలు ఆడి ఆగిపోకూడదు, వీళ్ళకి సువర్ణ అవకాశాలు ఆ కంపెనీల ద్వారా ఆ నైపుణ్యం నేర్చుకున్న తర్వాత వాళ్ళకి పాతిక వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు ఉద్యోగాలు ఇప్పించే విధంగా దూరదృష్టితోనే ముఖ్యంగా ఈ రాష్ట్రంలోని యువత అలాగే వాలంటీర్స్ని దృష్టిలో పెట్టుకునే ఈ సిల్క్స్ స్కిల్ సెన్సెక్స్ అనే కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. ఈ స్కిల్ సెన్సెక్స్ అనేది అతి త్వరలో దీన్ని ఆవిష్కరించబోతున్నారు. అలాగే వాలంటీర్లు కూడా ప్రభుత్వ పరంగా ఎక్కడెక్కడ ఉపయోగించుకోవాలో అనేది మా నాయకుడికి బాగా తెలుసు. వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దుకుంటామనే నమ్మకంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా న్యాయం జరిగిందని తెలియపరుస్తున్నారు.